గారిని టీడీపీకి దూరం చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ సరేనా కార్యకర్తలు కానీ చాలా అంటే చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది అవ్వదనుకో సరేనా. ఏదో చిన్న చిన్న ఆడియోలు క్లిప్పులు పట్టుకుని అది నిజమో కాదో ఆ ఎమ్మెల్యే గారు నిజంగా అన్నారో లేదో తెలియదు కానీ బొక్కా పకీర్ అన్న మాట ఎన్టీఆర్ గారిని అదే పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అండో అనబోడు కూడా, ఇది నిజం. జస్ట్ ఏంటంటే అది ఫేక్ ఆడియో. ఆల్రెడీ ఎమ్మెల్యే బయటకు వచ్చి చెప్పాడు, అది నాకు సంబంధించింది కాదు ఆడియో అని చెప్పి. అది అంబటి రాంబాబు గారు సరేనా మాట్లాడింది ఒక గుర్తుంది కదా మనకి సరేనా ఫోన్లోనే, ఓకేనా. మరి అది ఫేక్ అన్నప్పుడు సరే మరి ఇది ఎందుకు ఫేక్ కాకూడదు సరేనా. అవంతి గారు మాట్లాడిన ఆడియో బయటకు వచ్చినప్పుడు ఇది ఫేక్ అన్నప్పుడు ఇది ఎందుకు ఫేక్ కాకూడదు సరేనా. ఒక ఎంపీ అయితే ఏకంగా వీడియో కాల్ సరేనా దారుణంగా కనిపించాడు మనిషి. అది ఫేక్ నేను కాదని చెప్పాడు. వైఎస్ఆర్సీపీ అధికారులు అందరూ దానికే ఒత్తాసు పలికారు. మరి ఇది ఫేక్ ఎందుకు కాకూడదు, ఇది ఫేక్ ఎందుకు కాకూడదు? జస్ట్ ఏంటంటే ఎన్టీఆర్ గారిని టీడీపీ దూరం చేయాలి. టీడీపీ ఇప్పుడు ఎలా ఉందంటే లోకేష్ గారు చాలా హైలో ఉన్నారన్నమాట. ఈ హైలో సన్న టీడీపీ అందుకోవడం చాలా కష్టం. టీడీపీని ఢీ కొట్టడం అంటే చాలా కష్టం, చాలా చాలా కష్టం. అప్పుడు ఏం చేయాలంటే ఇలా ఎన్టీఆర్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టాలి సరేనా, టీడీపీకి ఎన్టీఆర్ని దూరం చేయాలి. అది ఎప్పటికి కాదనుకో, ఇవాళ కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఏదో ఒక రోజు ఎన్టీఆర్ గారు టీడీపీలో కార్యకర్తగా, టీడీపీలో ఒక నాయకుడిగా సరేనా కంపల్సరీ ఉంటాడు సరేనా. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం చేసినా టీడీపీ నుండి ఎన్టీఆర్ గారు దూరం కారు. ఎన్టీఆర్ గారిని టీడీపీ ఎప్పుడు దూరం చేసుకోదు సరేనా. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ కెరీర్లో సినిమాకి పరంగా ఉన్నారు కాబట్టి అందుకని డిస్టర్బ్ చేయట్లేదు సరేనా, రమ్మని పిలవట్లేదు. టైం వస్తుంది దేనికైనా సరే. ఆ టైం వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఆటోమేటిక్గా ఎన్టీఆర్ గారు వెళ్తారు అందులోకి సరేనా. నాకు అర్థం కాదు ఈ ఆడియో పట్టుకుని అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సునకానందం అర్థం కావట్లేదు. ఈ ఆడియో పట్టుకుని వైఎస్ఆర్సీపీకి ఎంత సునకానందం పొందుతారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అంత సునకానందం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏమైపోద్దని చెప్పి దీన్ని బట్టి ఎన్టీఆర్ రోడ్డు మీద వచ్చేసి టీడీపీని తిట్టేస్తాడా లేకపోతే లోకేష్ గారిని తిడతాడా ఏంటి? లేదు కదా. అలా బోలు ఉంటాయి, లోపల బోలు జరుగుతాయి సరేనా. ఫోన్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు సరేనా, అన్నీ జరిగిపోతాయి. బయట ఏదో మీరు నలుగురు నాలుగు కామెంట్లు నాలుగు వీడియోస్ వేసినంత మాత్రం ఏమీ కాదు సరేనా. వైఎస్ఆర్సీపీ వాళ్ళు బోలు ఆడియోలు బయటకు వచ్చినాయి, వీడియోలు బయటకు వచ్చినాయి. అవి ఫేక్ అయినప్పుడు ఇది ఎందుకు ఫేక్ కాకూడదు? ఏదో కొంత 2 రోజులు సునకానం అంతే, ఆ సునకానం తప్పించి ఉపకారం ఏం లేదు సరేనా. ఎన్టీఆర్ గారు టీడీపీ ఎన్టీఆర్ గారు ఇద్దరిని దూరం చేసుకోదు, ఇటు పార్టీ దూరం చేసుకోదు, ఇటు ఎన్టీఆర్ గారు దూరం చేసుకోరు. అర్థమవుతుందా? ఇది కాదేంటంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమందికి అవగాహన లేకుండా కొన్ని కొన్ని మాటలు మాట్లాడతారు. నిజ నిజాలు తెలుసుకోండి సరేనా. ఇదేంటంటే ఇది ఒక చిన్న డ్రామా, ఒక డ్రామా. ఒక ఎమ్మెల్యే ఉండి టీడీపీలో ఉన్న ఎమ్మెల్యే బొక్కా పకీర్ అని ఎన్టీఆర్ గారిని అనడు సరేనా. మీకు అర్థమైపోతుంది కదా, నేను పలానా ఎమ్మెల్యే పలానా ఎమ్మెల్యే అని చెప్తున్నాడు, అలాగే చెప్తాడు పలానా పరమైతేనే.
ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. జస్ట్ ఇదేంటి fake video, fake audio, real అయితే కాదు. సరే చూద్దాం ఏమవుతుందో. కొన్ని ఎన్నో ఆడియోలు బయటకు వచ్చినాయి, అన్నీ కూడా ఫేక్ అని చెప్పారు. ఇది కూడా ఫేక్. వీడియోలు బయటకు వచ్చినాయి, అది కూడా ఫేక్, ఇది కూడా ఫేక్. సరేనా? గంట అరగంటలు కూడా ఫేక్ అయినప్పుడు ఇది ఎందుకు ఫేక్ కాకూడదు? ఏదేమైనా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఒకసారి ఆలోచించండి. సరే, ఇదంటే జస్ట్ డ్రామా అనమాట, టీడీపీ నుంచి ఎన్టీఆర్ గారిని దూరం చేయడానికి. సరేనా? ఒక్క ఆలోచించుకొని ఎవరు టెన్షన్ పడద్దు, ఎవరు అవగాహన ఇబ్బంది పడద్దు. ఎన్టీఆర్ గారిని టీడీపీలో ఉన్న ఏ నాయకుడు ఏమనరు. సరే, ఎందుకంటే టీడీపీ పార్టీకి ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ పార్టీ దగ్గర సంబంధం, ఒకే కుటుంబం, ఒకే సంబంధం, ఒకే కుటుంబం, ఒకే ఫ్యామిలీ.